నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే నిత్య జీవము కలవాడు, అంత్యదినమున నేను వానిని లేపుదును. యోహాను ఆరు యాభై నాలుగు. నా శరీరము తిని నా రక్తము త్రాగువాడు నాయందును నేను వానియందును నిలిచియుందును. యోహాను ఆరు యాభై ఆరు. యోగ్యముగా ప్రభువు బల్లలో పాలు పొందితే యోగ్యముగా ప్రభువు బల్లలో పాలు పొందితే ప్రభువు మరణమును ప్రచురిస్తారు. యోగ్యముగా ప్రభువు బల్లలో పాలు పొందితే పునరుత్థాన శక్తిని, జీవమును కలిగి ఉంటారు. యోగ్యముగా ప్రభువు బల్లలో పాలు పొందితే దేవునిలో నిలిచి ఉంటారు, ప్రభువును జ్ఞాపకం చేసుకుంటారు. యోగ్యముగా ప్రభువు బల్లలో పాలు పొందితే కృతజ్ఞతాస్తుతులు నిత్యము చెల్లిస్తారు. యోగ్యముగా ప్రభువు బల్లలో పాలు పొందితే హృదయాలను నిత్యము పరీక్షించుకుంటారు. మనలను మనము పరీక్షించుకొని అయోగ్యముగా కాకుండా యోగ్యముగా ప్రభువు బల్లలో పాలు పొందుదాం.